అందరు కూర్చొని టీ తాగి. ఇదేమి ఇదేమి గొడవ జరిగేది కాదు. వాళ్ళు మొత్తం అందరు కలిసి కష్టపడి ఈ పండగని, ఈ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. మంచిగా అభివృద్ధి పరిచే అవకాశం వచ్చింది. మన ఎంపీ గారు దత్తత తీసుకున్నారు ఈ విలేజ్ని. ఇప్పుడు మాకు ఒక గుడిని అభివృద్ధి పరిచేది, గ్రామాన్ని అభివృద్ధి పరిచే అవకాశం వచ్చింది.
రెండు కోట్లు ఇచ్చారు ఇప్పుడు ఎంపీ గారు, రెండు కోట్లు ఇచ్చారు.
వాళ్ళ ఆవేశం ఏమంటే దేవుడి గురించి మిస్గా బయట పోకూడదనే తప్ప ఇంకేం వేరే ఉద్దేశం లేదు. పాత్రికల పేరు మీద వాళ్ళ మీద వీళ్ళు ఎలాంటి ఉద్దేశం ఏమి లేదు.
ఏం లే, బాగా జరిగిందని జీర్ణించుకోలేక బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు కొందరు, అంతే.
జరిగింది అంతే, అపోహనే తప్ప ఏం జరగలేదు. ప్లీజ్.
ఆరోపణలు వస్తున్నాయి కదా గూగూడు, ఎందుకంటే మొన్న జరిగిన ప్రోగ్రామ్.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్రహ్మోత్సవాలు అత్యధికంగా అత్య వైభవంగా జరిగింది. చాలా బాగా జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరము మొదలు పెట్టుకొని చివరి దాకా భక్తులు అధిక జనాల్లో భక్తులు పాల్గొన్నారు. ఎనిమిదో తారీఖు ఎనిమిదో తేదీ ఈ నెల తాత్కాలికమైన హుండీ ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రతి సంవత్సరం చేస్తాం మనము. ఆ హుండీలో మనకి తొమ్మిది లక్షల అరవై రెండు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయి మనకు వచ్చింది. ఈ హుండీలో నాతో పాటు దేవాదాయ శాఖతో పాటు గ్రామస్తులు, కమిటీ మెంబర్స్, పోలీసు డిపార్ట్మెంటు, తర్వాత పాత్రికేయ వాళ్ళు అందరూ పాల్గొన్నారు. కాకపోతే ఎక్కడో అపోహలు జరుగుతూ ఉన్నాయి. ఆ హుండీలో మిస్ మిస్ జరిగిందని, కొంత ఆదాయము గండి కొట్టడం జరిగిందని. కాకపోతే ఇదంతా అవాస్తవం. నేను ఒక్కదాన్ని లేను, దేవాదాయ శాఖ ఒక్కతే లేదు. నాతో పాటు గ్రామంలో ఉన్న పెద్దలు, తర్వాత సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామంలో ఉన్న పెద్దలు మొత్తం పాల్గొనడం జరిగింది. ఇది కేవలం అపోహనే. ఈ రోజు ప్రెస్ మీటింగ్ పెట్టడం కూడా కారణం అదే. ఎందుకంటే మన దేవాలయము చాలా పవిత్రమైన దేవాలయము. ఆ మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో నుంచి కూడా భక్తులు అధిక జనాల్లో వచ్చినారు. ఈ సంవత్సరం మరీ ఎక్కువ వచ్చినారు. ప్రతి సంవత్సరం కేవలం ఐదు రోజులు ఆరు రోజులు వచ్చేవాళ్ళు. కానీ మొదలుకొని ప్రథమ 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 దినం నుంచి చివరి రోజు వరకు భక్తజనాలు ప్రతిరోజు కనీసం ఇరవై ఐదు వేల మంది స్వామిని దర్శించుకోవడం జరిగింది. దాదాపుగా ఏడు లక్షల పైనే ఈ సంవత్సరం స్వామిని దర్శించుకోవడం జరిగింది.
మేడం, కౌంటింగ్ లోకి వచ్చిన కొన్ని ఉండీలు వచ్చిన ఉండీల కంటే మళ్ళీ తిరిగి ట్రాక్టర్లో పెట్టేటప్పుడు ఖాళీ ఉండీలు కొన్ని ఎక్కువ వచ్చినాయని చెప్పి, అంటే కొన్ని అంటే ఒకటి రెండు ఇట్లా ఎక్కువ వచ్చినాయని చెప్పి ఇక్కడ విశ్వసనీయ సమాచారం మేడం.
లేదు, మనకు మొత్తం నాలుగు హుండీలు టెంపరీ హుండీలు పెట్టినాము, నాలుగు ఓపెన్ చేయడం జరిగింది. అంతా సీసీ కెమెరాల మధ్యనే జరగడం జరిగింది. అధి అధికంగా ఎట్లాంటి హుండీలు పోలేదు ట్రాక్టర్లు.
అదే కౌంటింగ్ కేంద్రంలోకి తెచ్చే తెచ్చేటప్పుడు ఉన్న ఉండీల కంటే ట్రాక్టర్లో తిరిగి పెట్టేటప్పుడు ఎక్కువ ఉన్నాయనేది మెయిన్.
లేదు లేదు, నాలుగు హుండీలు మనం తీసినాము, నాలుగు హుండీలే టెంపరీ హుండీలు పెట్టినాము, నాలుగు పెట్టడం జరిగింది, నాలుగే మనము ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, తర్వాత మన గ్రామస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరి సమక్షంలోనే జరుగుతుంది. హుండీ కౌంటింగ్ అందరి సమక్షంలో జరుగుతుంది, ఇది దేవాదాయ శాఖ మధ్యనే జరగదు.
మేడం, ఈ ఏటా జరిగిన కార్యక్రమం అంతా కూడా సీసీ ఫుటేజ్ రికార్డ్ ఉంది కదా, ఆ రికార్డ్ అంతా కూడా మీరు మీ హైయర్ ఆఫీషియల్స్కి అందిస్తున్నారు?
ఉంది, అందిస్తాను అందిస్తాను. దీని మీద వివరణ అడిగినారు, వారికి కూడా అందిస్తాను. నేను ఒక్కరోజు కాదు, కేవలం తాత్కాలిక హుండీ కాదు, పర్మనెంట్ హుండీ కూడా పద్దెనిమిదో తారీఖు తీయడం జరిగింది. అది కూడా మా సీసీ ఫుటేజ్ లో మొత్తం నేను సీసీ ఫుటేజ్ మొత్తము పెన్డ్రైవ్ లో రికార్డ్ చేయించినాను. అది మా ఉన్నత అధికారికి పంపించింది.
మేడం, ఇప్పుడు లెక్కింపు ఏదైతే జరిగిందో ఇది పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరిగిందా?
పర్యవేక్షణ జరిగింది పూర్తి స్థాయిలో, పూర్తి స్థాయిలో పర్యవేక్షణ.
పూర్తి స్థాయి అన్ని హుండీలు
ఈ టెంపుల్ కి పంతొమ్మిది సీసీ కెమెరాలు ఉన్నాయి మనకి.
ఓకే
అది కాకుండా అదనంగా ఐదు కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే ఒకవేళ వీలు చూసుకొని మీడియా కూడా ఆ ఫుటేజ్ మీరు అందించే అందజేసే విధంగా ప్రయత్నం చేయండి.
మొత్తం ఇరవై నాలుగు చేశాను నేను. అందిస్తాను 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 అందిస్తాను.
ఓకే.
మీకు ఇక్కడ అందరికీ ఒక డౌట్ ఏమంటే మేడం, మీరు అన్ని ఉండీలు లెక్కింపు చేసినప్పుడు గూడు పుల్లాయ స్వామి గుళ్ళో ఏ దేవాలయంలో అయితే ఏదైతే ఎల్లో కలర్ ఉండి ఉందో అది కౌంట్ చేయడానికి తీసుకురాకుండా డైరెక్ట్ ట్రాక్టర్లకి అన్ని ఖాళీ చేసిన తర్వాత ట్రాక్టర్లకి పంపించారు కదా, ఆ ఉండితో పాటు పంపించారని చెప్పి అందరూ అనుమానం.
లేదు లేదు, మొత్తం మనం అన్ని అక్కడే సంచిలు ఓపెన్ చేస్తాము, అన్ని వేసుకుంటాము. ఒకటి ఒకటి మాత్రం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే ఓపెన్ చేస్తాం.
అంటే
అంటే లేపగలిగిన మొత్తం ఇక్కడ తీసుకొచ్చి వేసేస్తాం.
కాదు మేడం.
లేపలేనివి అంటే పెద్దగా ఉన్నాయి మాత్రం సంచిలకు వేసుకొచ్చి, అది కూడా మొత్తం గ్రామస్తులు కూడా ఉంటారు. మా గ్రామస్తులంతా, నేను లోపలికి పోలే, నేను బయటే నిలబడతాను. మొత్తం పెద్ద మనుషులంతా ఉన్నారు, వీళ్ళంతా లోపలికి వెళ్ళినారు, లోపల ఉన్నదంతా సంచిలకు వేసుకుంటారు, తీసుకొని ఇక్కడ వస్తారు. నేను మాత్రం అన్ని రికార్డ్ అయినాయి, అవి కూడా రికార్డ్ అయినాయి. నేను బయటనే ఉంటాను, నేను లోపలికి వెళ్ళాను, నేను బయటనే నిలబడతాను. నా నే మా గ్రామస్తులు, మా పెద్ద మనుషులు, తర్వాత మా అధికారులు, తర్వాత మా స్టాఫ్, మా అర్చకులు అందరు లోపల గర్భగుడిలోకి పోతారు. పోయి మొత్తం ఓపెన్ చేసుకొని అన్ని సంచులకు వేసుకొని, అయితే టెంపరీ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని అక్కడే ఓపెన్ చేసి వేసుకోవడం జరిగింది.
కరెక్ట్ మేడం, మీరు ఇప్పుడు ఆధారాలు లేకుండా ఊరికే చెప్తున్నారు అదే సీసీ ఫుటేజ్ తీసుకుని వచ్చి మాకు చూపించి చెప్పించండి.
ఇస్తాను, ఇది సీసీ ఫుటేజ్ లో కూడా ఇస్తాను.
మీరు ప్రెస్ మీట్ పెట్టి ముందు చూసి చెప్పాలి కదా.
హయ్యర్ అథారిటీకి పంపిస్తాను నేను. హయ్యర్ అథారిటీకి, మా హయ్యర్ అథారిటీకి
మీరు మీరు చెప్తే అది మాకు ఎట్లా ఆధారం ఎట్లయితుంది మేడం మీరు చెప్తే?
మా ప్రశ్న చెప్పేది అదే కదా మేడం. ఆరోపణలు జరగలేదు, ఏమీ లేదు అనే దానికి మీకు ఎవిడెన్స్ కూడా చూపించాను అది.
చూపిస్తాను. ఉన్నాయి మాకు సీసీ.
ఎందుకంటే మేడం
మీరు చూపించుకోండి మేడం.
ప్రెస్ విడుదల చేయండి.
మిస్యూజ్ అయిందన్నది ఆ ప్రచారం వచ్చింది ఒక డౌట్ మేడం.
అంతే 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 మించి
అది గుడిలో ఆంజనేయ స్వామి గుడి ఆవరణములో పెద్దల సమక్షంలో గుం- ఆ హుండీలన్నీ ఎంచుతారు, ఓపెన్ చేసి ఎంచుతారు.
ఓపెన్ చేసి
మీరు ఒకటి ఏమంటున్నారు, ఎల్లో హుండీ ఇక్కడికి రాలేదు అన్నారు. తిరిగి ట్రాక్టర్లో వేసేటప్పుడు అన్ని హుండీలు ఆంజనేయ స్వామి గుడిలో నుంచి చేశారు.
ఎల్లో ఉంది.
ఒక ఎల్లో కలర్ హుండీ ఆ గూగూడు పుల్లయ్య స్వామి మకానంలో నుంచి అట్లే ట్రాక్టర్ లోకి ఎక్కించారు. మీరేమంటున్నారు, లేపగలిగేకి చేతనైనటువంటి ఇటు తీసుకొచ్చినాము, లేపేకి చేత కాలేదు కాబట్టి ఎల్లో హుండీలో ఉన్నటువంటి నగదుని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎంచాము.
ఎల్లో అనేది కాదు, నేను నేను గుళ్ళో ఇప్పుడు కొన్ని ఏం చేస్తాం, దాంట్లోనే వేసుకుంటాం, సంచిలో వేసుకుంటాం.
అవును.
కొన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఓపెన్ చేసి వేసేసినాం అంతవరకు. ఇది కేవలం అపోహనే, అసలు ఏ ఏ ఉంది ఎక్కడ పోదు. ఎందుకంటే కేవలం ఒక అధికారి, నేను ఒక అధికారిని అయితే ఏదో మిస్యూజ్ చేస్తాను. నాతో పాటు ఇంతమంది ఆ, గర్భగుడిలోకి ఎక్కుతారు,
సరే, వాయిస్ ఇవ్వచ్చు.
మేడం మేడం
ఒక్క నిమిషం ఉండండి మేడం, అయిపోనండి.
గర్భగుడిలో గర్భగుడిలోకి ఎక్కుతారు. వీళ్ళంతా పోయి నేను బయట నిలబడి ఉంటాను, వీళ్ళంతా పెద్ద మనుషులంతా ఎక్కుతారు, మొత్తం అన్ని సంచులోకి వేసుకుంటారు, వీళ్ళంతా ఉంటారు. ప్రతిసారి అందరుండి అందరి సమక్షంలోనే మేము హుండీ కౌంట్ చేస్తున్నాం. ఇది ఇక్కడ కాదు,
అవును మేడం, కరెక్ట్ మేడం. ఉంటేమో మీరు చేస్తున్నారు, మీరు చేసే ప్రతి పని అందరికి చెప్పి చేయరు కదా మేడం.
అందరు చెప్పే చేస్తాను. హుండీ ఏమ ఏమన్నా
ప్రతి వాళ్ళం వస్తాం.
అది కాదు మేడం, మీకంటే హైదరాబాద్ ఆర్టీసీ ఎవరి నుండి కౌంటింగ్ వస్తారా జిల్లాకి ఎవరన్నా వస్తారా?
ఉన్నారు, డీసీ గారు ఉన్నారు, ఫెస్టివల్ ఆఫీసర్ ఉన్నారు. ఆ రోజు ఫెస్టివల్ ఆఫీసర్ కూడా ఉన్నారు. ఏమన్నా చెప్పండి, మీరు ఉన్నారు కదా.
నేను వాయిస్ నేను వాయిస్ ఇస్తాను.
వాయిస్ ఇస్తారు అనేసి
మేడం ఇంకా ఉన్నాయి మేడం.
ఉన్నాయి, ఒక్క నిమిషం ఉండండి మేడం.
ఉన్నాయి.
మీ మీ అడుగుతాం మేడం.
మీది అయిపోయినాక.
ఎందుకు జూమ్ అయిపోయింది.
ఉన్నారా? మీ ద్వారా మీరు.